15 నెలల congress పాలన ఏ విధంగా ఉంది?
అట్టర్ ఫ్లాప్ చేసింది జీరో.
అసెంబ్లీకి రాకుండా ప్రజల గురించి మాట్లాడకుండా ఇప్పటికీ ఫామ్ హౌస్లోనే ఉన్నాడు.
ఒకసారి కనుక కేసీఆర్ గారు వచ్చి అసెంబ్లీలో ఉండేది ఉంటే వాళ్ళు ఎవరు కూడా నిలబడలేరు.
సో పక్కా స్టేషన్ ఘనపూర్లో ఉప ఎన్నికలు వస్తాయా?
congress ప్రభుత్వం 6 నెలల కూలిపోతుంది. కడియం శ్రీహరి కాలే ఐరన్ లెగ్ కథ. ఆయన ఎక్కడ పోతే అక్కడ పని అన్న ఆగిపోతుంది, ఏదో ఒక కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి కడియం వచ్చిండు, గణపూర్కు కరువు వచ్చిందని ప్రజలందరూ అనుకునే పరిస్థితి ఇప్పుడు ఉన్నది.
10 ఏళ్ళు పాలించిన బీఆర్ఎస్లు చేయలేని పని అటు మామునూరు ఎయిర్పోర్ట్ కావచ్చు, తర్వాత కాజీపేట రైల్వే డివిజన్ కావచ్చు, ఇట్లా చాలా అభివృద్ధి పనులు చేస్తున్నాం 15 నెలల బీఆర్ఎస్ సర్కార్.
తూము దగ్గరకు వచ్చి ఆగిపోతే బయటపడితే మొత్తం మేమే చేసినాం అనేది కరెక్ట్ కాదు.
ఇప్పుడు కడియం శ్రీహరి గారిది ఏ పార్టీ?
ఏమంటారు, ఎవరిని పెళ్లి చేసుకున్నారు, ఎవరితో కాపురం చేస్తున్నారు. కడియం శ్రీహరిది revanth రెడ్డిది ఒక అపవిత్ర కలయిక. కొందరు మాలోళ్ళు అంటాను, కొందరు మాదిగోళ్ళు అంటాను, ఇంకోళ్ళు బీసీ అంటాను. నీ శీల పరీక్ష చేసుకో నువ్వేందో.
ఇప్పుడు కడియం శ్రీహరి గెలుపు కొరకు మీరు కూడా కృషి చేసినారు, మీరు కూడా ప్రచారం చేసినారు కడియం శ్రీహరికి ఓట్లేయరని. మీ ఇద్దరికి ఎక్కడ చెడింది?
100 కోట్లకు కడియం శ్రీహరి congress అమ్ముడు పోయిండు. ఎన్టీ రామారావుకి ఎన్ని పోటు పొడిచిండు, చంద్రబాబు నాయుడుకి ఎన్ని పోటు పొడిచిండు, కేసీఆర్కి ఎన్ని పోటు పొడిచిండు, revanth రెడ్డికి ఇప్పుడు ఉన్నాడు revanth రెడ్డితో. కడియం శ్రీహరి ఇంత నమ్మకం ద్రోహం చేసిండు. ఆయనకు రాజకీయ సమాధి కట్టాలంటే
రాజకీయాల్లో బ్రేక్ వేసింది కడియం శ్రీహరి గారా? స్టేషన్ ఘనపూర్ నుంచి 4 సార్లు ఎమ్మెల్యే గెలిచినారు కదా, స్టేషన్ ఘనపూర్కి చెప్పుకోదగ్గ ఒక 5 పనులు. అధికారం పోయిన తర్వాత ఎవరిని పట్టించుకోలేదు.
వంశీధర్ రెడ్డి అనే అతను ఎప్పుడైతే కడియం శ్రీహరి congress పోయిండో ఆయనతోనే అడుగుకోవడం జరిగింది. తప్పకుండా ఆయన మూల్యం చెల్లించక తప్పదు.
ఏమన్నా
ఆయన కూడా వంశీధర్ రెడ్డి
బుక్ రాస్తున్నారా? పింక్ బుక్ ఏమన్నా పేర్లు ఎక్కిస్తున్నారా?
అని తప్పకుండా
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరన్నా?
అందరికీ అనుమానం వస్తుంది, అందరికీ అనుమానం వస్తుంది, ఎవరు కూడా చెప్పలేకపోతున్నాడు. ఏమంటారు, కబంధ హస్తాల్లో ఇరుక్కుపోయింది. సో కాబట్టి గవర్నమెంట్ ఏమన్నా నా ముఖ్యమంత్రి ఊడిపోద్దన్న భయంతో మాలలకు భయపడి కొంత వాళ్లకు మొగ్గుగా ఉన్నదనేది మాత్రం వాస్తవం.
సో 30 ఏళ్ళ కల ఫలించినట్టేనా?
100% పాలించినట్టు. ఎందుకంటే త్యాగాల పునాదుల మీద తెలంగాణ సాధించాలన్నప్పుడు అందులో మొదటిగా మాదిగవాడిగా ఆనాడు సదాలక్ష్మి తొలి ఉద్యమంలో, నేను మలి ఉద్యమంలో, అంటే ఈ మాదిగ గురించి గొప్పగా ఎందుకు చెప్తున్నానంటే ఆనాడు తెలంగాణ కోసం ఒక మాదిగ మహిళ, ఈనాడు తెలంగాణ కోసం నేను, తర్వాత ఈ పోరాటం పేరే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. అంటే 59 కులాలలో ఓన్లీ ఒక్క కులమే ఈ పోరాటం చేసింది, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. కానీ సామాజిక న్యాయం, అందరు కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో మాది మాకు రావాలి, ఎవరి వాటా వాళ్ళకు రావాలనేది సామాజిక న్యాయం. అంత గొప్పగా మాదిగ పోరాట సమితి చేసింది. ఆఖరికి ఇవాళ మాదిగలకు కొంత అన్యాయం జరిగినప్పుడు కూడా అవసరమైతే త్యాగం చేద్దామని చెప్పేసి దీంట్లో కూడా త్యాగ నిరతి మాదిగల దన కొట్టొచ్చినట్టు కనబడుతుంది. అయినప్పటికీ 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత ఈరోజు ఒక చట్టం చేయడం, ఈ చట్టం చేయాల్సిన తర్వాత ఏం చేస్తారంటే దీన్ని గవర్నర్ దగ్గర పోతుంది. గవర్నర్ తర్వాత మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ప్రెసిడెంట్ దగ్గర పోతే అక్కడ ఆమోదం ముందు వచ్చేస్తుంది.
రాష్ట్రపతి.
తర్వాత బీసీ జనగణన డిఫరెంట్, అది పార్లమెంట్ కూడా పోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అది పార్లమెంట్లో ఈ రిజర్వేషన్లు ఇంతకుముందు లేదు. ఇదేమో ఎస్సీలకు ఆల్రెడీ రిజర్వేషన్ సబ్ కేటగరేషన్. ఇది సబ్ కేటగరేషన్ రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి ఇచ్చి మీ రాష్ట్రంలో ఉన్న జనాలను మీరు చేసుకోవచ్చు అని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది.
ఓకే.
బీసీలది అట్లా కాదు. బీసీల జనగణన అసలు జరుగుతూనే లేదు ఎప్పుడో కొన్ని 30-40 ఏళ్ళ నుంచి వెళ్ళి. కాబట్టి ఇది దేశమంతా కూడా కావాలని చెప్పేసి రాహుల్ గాంధీ కోరుకుంటున్నారు. ఆ రాహుల్ గాంధీ నినాదంతో ఇవాళ revanth reddy భక్తుడిగా ఇక్కడ బీసీ జనగణన పెట్టిండ్రు. సరే అయింది. సో ఇది అక్కడ ఆమోదం ఉంది. ఇది అమలు కావాలంటే 42% అమలు కావాలంటే తప్పకుండా పార్లమెంట్లో 2/3 మెజారిటీ తోటి బిల్ పాస్ కావాలి.
బిల్ పాస్ కావాలి.
అది
ఓకే. మొన్న అంత ముందుకేమో సమగ్ర కుటుంబ సర్వే అని చెప్పేసి కేసీఆర్ సర్కార్ చేసింది. మొన్న వీళ్ళు కూడా ఒక కులగణన సర్వే అని చెప్పేసి చేసిండ్రు. అంటే ఈ లెక్కలన్నీ కరెక్టేనా? కొంతమంది తప్పు ఇందులో మా జనాభాను తక్కువ చూపించారు అని చెప్పేసి ఆ పార్టీలో తగలబెట్టారు. మీరు ఎట్లా చూస్తారు ఈ సర్వేని?
అంటే జనాభా లెక్కలు కేసీఆర్ చేసినప్పుడు 24 గంటల్లో ఎక్కడున్నా కూడా సమగ్ర ఇంటింటి సర్వే జరిగింది. దానికి దీనికి దాదాపు ఒక 10% పాపులేషన్ తగ్గింది, బీసీ పాపులేషన్ తగ్గింది. తర్వాత మైనార్టీస్ అన్నారు, బీసీ మైనార్టీస్ అన్నారు, కానీ క్రిస్టియన్ మైనార్టీస్ని ఎక్కడ కూడా అందులో చూపించలేదు. క్రిస్టియన్ మైనార్టీ 1% రిజర్వేషన్ కల్పించింది, కానీ వాళ్ళు క్రిస్టియన్స్ ఉన్నట్టు ఎక్కడ కూడా చూపించలేదు. అట్లా సిక్కులు ఉన్నట్టు చూపించలేదు, అనేక పార్సీ వాళ్ళు ఉన్నట్టు వీళ్ళు చిన్న చిన్న చూపించలేదు. సో అట్లా తర్వాత జనాభా తప్పు అని ఎట్లా తెలుస్తున్నదంటే వాళ్ళు చూపించిన జనాభాకు తర్వాత 0 to 6 years ఏజ్లో 35 లక్షల మంది ఉన్నారని చెప్పేస్తున్నారు. అది అంటే వాళ్ళు ఏంది ఓటు హక్కు ఉన్న వాళ్ళది మాత్రమే చేశారు. సో 0 to 6 35 ఉంటే మళ్ళీ 6 నుండి 18 సంవత్సరాల వయసు వరకు ఉన్న వాళ్ళకి ఇంకొక 35 ఉన్నా కూడా 70 లక్షలు అవుతారు. సో ఈ మొత్తం కూడా మళ్ళీ టోటల్ పాపులేషన్కు సరిపోతలేదు, తక్కువ అవుతున్నది. సో కాబట్టి ఇది మొత్తం కూడా తప్పుల తడక అని చెప్పేసి ప్రతిపక్ష
దీంట్లో పాల్గొన్న వాళ్ళు మొత్తం ఎక్కువగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే ఉంటారు కదా.
పాలు కొనని వాళ్ళు, జనాభా లెక్కల్లో పాల్గొనని వాళ్ళు, అధికార పార్టీ వాళ్ళు కేసీఆర్ లెక్క ఇయ్యలే, హరీష్ రావు ఇయ్యలేదు అని చెప్పేసి ప్రతిపక్షంగా వ్యంగ్యంగా సెటైర్లు వేస్తానికి పనికి వస్తుంది. కానీ అది కరెక్ట్ కాదు. ఎవరైనా కేసీఆర్ గారి దగ్గరికి పోయి మీ ఇంట్లో ఎంతమంది అని చెప్పారంటే ఆయన పూర్తి వివరాలు ఇచ్చేస్తారు కదా. నువ్వు ఆయన భయపడో, ఆయనను ఎల్పీలు ఏమంటారు ప్రతిపక్ష నాయకుడు చూసో, నీ అంత నువ్వే పోకపోతే ఎవరేం చేస్తారు? సో కాబట్టి అది చిన్న చిన్న అంశాలు, ఒక అపోజిట్ చేయడం కాదు, అపోజ్ చేయడం కాదు, వివరాలు తీసుకోవడానికి పోలేదు. తర్వాత మళ్ళీ నెల రోజులు టైం ఇచ్చింది, ఎవరికి ఎవరైనా పోనోళ్ళు ఉంటే మళ్ళీ కూడా పొమ్మని చెప్పేసి అట్లా కూడా మళ్ళీ కూడా టైం ఇవ్వడం జరిగింది. సరే, ఓవరాల్గా ఎస్సీలను ఏబీసీలుగా వికరించే విషయంలో 2 సార్లు నెల నెల 2 సార్లు టైం ఇచ్చారు షమీమ్ అఖ్తర్కు. వాళ్ళకు కూడా నెల రోజులు టైం ఇచ్చారు మొన్న. ఓవరాల్గా అది అయిపోయింది, బిల్లు వరకు వచ్చేసింది, అయిపోయింది కాబట్టి దాని మీద చర్చించడం దండగా, ఎందుకంటే ఆల్రెడీ బిల్ అయిపోయింది కదా.
ఓకే.